కొద్దిగా ఒత్తిడి చేసింది. శుభకృతనామ సంవత్సరం చాలా శుభాన్ని కలిగించింది. అదే శోభాన్ని కలిగిస్తుందని ఆశిస్తూ మనం ఈ చిన్న చిన్న కొద్దిగా కొద్దిపాటి విషయాలు అయితే ఇక్కడ మనం చదువుతున్న విషయాలు నింపబడతారు. ఈ సంవత్సరం శోభకృతనామ సంవత్సరానికి రాజు శుక్రుడు, సైన్యాధిపతి, అధికాధిపతి, మేఘాధిపతి, దేశాధిపతి చంద్రుడు, ధాన్యాధిపతి శనిదేవుడు. మొత్తము రారాజు నక్షత్ర రాజు సూర్యుడు. సూర్యుడు కూడా ఒక నక్షత్రమే. ఈ నక్షత్రము సూర్యుని చుట్టూ మిగతా ఇది గ్రహం, మిగతా గ్రహాలు తిరుగుతుంటాయి. ఈ గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరిగే ఈ గ్రహాలు ఎల్లి దీర్ఘ వృత్తాకారపుడు. కొన్ని గ్రహాలు దీర్ఘవృత్తం కదా, కొన్ని గ్రహాలు దూరం దీర్ఘ దూరంగాను కొన్ని గ్రహాలు దగ్గరగాను తిరు సంచారం చేస్తుంటాయి. దగ్గరగా ఉన్నప్పుడు ఉంటే గ్రహ యొక్క సంచారంలో మూడు నాలుగు రకాలు ఉంటాయి. మందగమనము, శీఘ్రగమనము, అతి.
బాగా కనపడుతున్నారు.
ఓకే ఓకే.
జాతకం చూసి అఖండ బ్రహ్మాండంగా ఉంది, ఆయన యోగ పురుషుడు, రాజకీయం బాగుంది అని చెప్పడం జరిగింది. అలాగే భారతదేశం కూడా మంచి వర్షాలు పడి సస్యశ్యామలంగా పంటలు కానీ పాడి పంటలతో తులతూగుతుందని మన స్వాములు చెప్పడం జరిగింది. అలాగే దేవస్థానం స్వామి అమ్మవార్లు, విఘ్నేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అందరూ కూడా జాతక ప్రకారం ఈ సంవత్సరం బాగా ఉంది. అలాగే మన ట్రస్ట్ బోర్డు సభ్యులు కానీ, మేము కానీ, ఈవో గారు కానీ అందరి జాతక రీత్యా కూడా ఈ సంవత్సరం బాగానే ఉంది. పోయిన సంవత్సరం రెండు సంవత్సరాల కరోనా కాలం వల్ల ప్రజలు ఎన్నో కష్టాలు పడ్డారు. ఇప్పుడిప్పుడు మనం కోలుకుంటున్నాం కాబట్టి ఈ సంవత్సరం బాగా వర్షాలు పడి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ప్రజలందరూ కూడా ఉంటారని మన జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. అలాగే దేవస్థానం నందు మేము కొత్తగా ఈరోజు పండితులకి పురస్కారాలు, ఉగాది పురస్కారాలని కొత్తగా పెట్టడం జరిగింది. గౌరవ శాసనసభ్యుల వారికి కూడా తెలియపరిచి ఈ ఉగాది పురస్కారాలు మేము ఏర్పాటు చేయడం జరిగింది. మా పురోహితులకు కానీ, వేద పండితులకు కానీ, అర్చక స్వాములకు కానీ అందరికి కూడా ఈరోజు మేము ఉగాది పురస్కారాలు ఏర్పాటు చేసి ఘనంగా సన్మానించడం జరిగింది. వారు కూడా చాలా సంతోషించారు. ముఖ్యంగా నిత్యం స్వామి అమ్మవారిని దర్శించి వాళ్ళ చేతులతో స్వామి అమ్మవారిని తాకి ఆ దీవెనలతో మనకి ఇస్తున్నటువంటి మన గ్రామలోకంలో ఆశీర్వాదం తీసుకుంటే ఈ ఉగాది చాలా మంచిదని శాస్త్రం చెప్తుంది. అందువల్ల వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళని సన్మానించడం కూడా మాకు దేవస్థానంలో చాలా సంతోషంగా ఉంది. ఇది కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల ప్రజలందరూ కూడా, గ్రామ ప్రజలు కానీ, జిల్లా ప్రజలు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ, దేశ ప్రజలు కానీ అందరూ కూడా ఈ సంవత్సరం బాగుండాలా, కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు శ్రీధర్ శర్మ గారు మన పురోహిత పురోహితులు, ఆస్థాన పురోహితులు వాళ్ళ వేదవచనంతో మనందరికి కూడా చెప్పడం జరిగింది. అలాగే పల్లకీ సేవ కానీ, ఈరోజు ప్రసాదాల వితరణ కానీ వారి వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా చేస్తున్నారు. అందువల్ల నిత్యం పూజించే శ్రీధర స్వామి ప్రతి నిత్యం దేవస్థానం నందు ఎన్నో వేల కళ్యాణాలు చేసినటువంటి ఆయన ఆయన కుటుంబం కూడా స్వామి అమ్మవారి దయ వల్ల అంతా బాగుండాలని కోరుకుంటూ మన ప్రధాన అర్చకులు కానీ, అలాగే ఉప ప్రధాన అర్చకులు కానీ, వేద పండితులు కానీ అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మాకు గాను గౌరవ శాసనసభ్యుల వారికి కానీ, ట్రస్ట్ బోర్డు సభ్యులకు కానీ అందరికి కూడా వాళ్ళ దీవెనలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.